Present Rashmika Mandanna మాత్రం పుష్ప టూ సక్సెస్ ని ఎంజాయ్ చేయకుండా కొత్త ఆఫర్స్ కోసం పాకులాడుతూ దారిని పోయే దరిద్రాన్ని నెత్తిన వేసుకునే రేంజ్ లో డర్టీ ఆఫర్ ను తన ఖాతాలో వేసుకుందట. Rashmika Mandanna ఫ్రెండ్షిప్ కి బాగా వాల్యూ ఇస్తుంది. ఆ కారణంగానే Rashmika Mandanna ఇండస్ట్రీలో ఉండి ఒక యంగ్ డైరెక్టర్ తో సహవాసం చేసింది. అంతేకాదు, ఇప్పుడు ఆయన డైరెక్షన్ లో సినిమా కూడా చేయబోతుందట. అయితే ఇది కేవలం ఫ్రెండ్షిప్ కోసం మాత్రమే చేయబోతుందట. ఆ సినిమాలో పెద్దగా మ్యాటర్ ఉండదు అన్న విషయం కూడా రష్మికకి తెలుసు. ఆ డైరెక్టర్ ఇప్పటి వరకు హిట్ కొట్టిందే లేదు. పాన్ ఇండియా స్థాయిలో దూసుకుపోయి Rashmika Mandanna ఇలా ఒక కంటెంట్ లేని స్టోరీలో నటించటం అంటే మాత్రం అది నిజంగా ఆమె కెరీర్ కి బిగ్ మైనస్. కానీ Rashmika ఫ్రెండ్షిప్ కోసం ఆ సాహసం చేస్తుంది. నిజానికి ఆ సినిమాని వేరే హీరోయిన్ తో తెరకెక్కించాలి అనుకున్నాడట ఆ యంగ్ డైరెక్టర్. కానీ Rashmika పుసుక్కని టంగ్ స్లిప్ అవుతూ ఇలాంటి స్టోరీస్ లో నటించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానో అంటూ ఓవర్ యాక్షన్ చేసిందట. అలా ఆ స్టోరీలో ఆమె ఇరుక్కుపోయిందట. ఎవరో ఎందుకో మరి నువ్వే ఈ సినిమాలో చేయమంటూ యంగ్ డైరెక్టర్ రష్మికని ఓకే చేసేసాడట. ఫ్రెండ్ కావటంతో ఏం మాట్లాడలేకపోయిందట Rashmika. దీంతో దారిని పోయి దరిద్రాన్ని నెత్తిన వేసుకున్నట్లయిందంటూ Rashmika ఫ్యాన్స్ అంటున్నారు.